Everyone, welcome to our channel Bhavani Teacher. ఈరోజు నేను చపాతీలు వేస్తున్నానండి నా స్టైల్లో. మరి మీరు ఎవరైనా ఏ విధంగా వేస్తారో తెలియదు కానీ నేనైతే అంటే నేను ఇది వీడియో చెయ్యాలని అనుకోలేదు, అందుకని నేను మధ్యలోంచి చూపిస్తున్నాను. నేను పిండి ఎలా కలిపానంటే మామూలుగా గోధుమ పిండి తీసుకుని దానిలో కొంచెం ఉప్పు, కొంచెం వాము వేసి కొంచెం అంటే కొంచెం తడి పొడిగా ఉండేలా పిండి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టానండి. ఇంకేమి వేయను దాంట్లో, వాము ఉప్పు కొద్దిగా తడి పొడిగా ఉండేలాగా నీళ్ళు వేస్తాను అనమాట. నీళ్ళు వేసి కలిపేసి పక్కన పెట్టేసి హాఫ్ అన్ అవర్. ఈలోపు నేను ఏం చేశానంటే చూడండి, కర్రీ చేసాను. శనగపిండి కర్రీ, మనం పూరీ కర్రీ చేస్తాం కదా, అది చేసేసాను. చేసిన తర్వాత అది పక్కన పెట్టేసి వెంటనే ఈ చపాతీలు చేయడానికి నేను నానబెట్టిన పిండి ఉంది కదా, దాన్ని తీసుకుని కొంచెం మసాజ్ చేశాను అనమాట. చేసేసరికి అది సాఫ్ట్గా తయారైంది. సాఫ్ట్గా తయారైన తర్వాత పిండి అంతటిని చిన్న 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 ముద్దల్లాగా చేసి చపాతీలు చేశాను అనమాట. చపాతీలు చేసి కాల్చే విధానం కూడా నేను డిఫరెంట్గా చేస్తానండి. చూసారా, ఇదిగో అంటే నేను చేసిన చపాతీలు వీటిని ఫస్ట్ డ్రై పాన్లో ఇలాగ వేయించేస్తాను అనమాట. అదే అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ కాల్చేస్తాను. చేసిన తర్వాత ఇది ఇలా తీసి పక్కన పెట్టేస్తాను. మొత్తం మనకి ఎన్ని చపాతీలు కావాలో అన్నీ కూడా ఒకేసారి కాదు, ఇలాగ తిప్పుకుంటూ అటువైపు ఒకసారి, ఒక నిమిషం ఆగాక మళ్ళీ ఇటువైపు ఒకసారి ఇలా వేగిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. పెట్టి మళ్ళీ ఇంకోటి వేస్తాను అన్నమాట. అలాగా మనం ఎన్ని చపాతీలు చేసుకుంటే అన్నిటినీ కూడా ఇలాగా చక్కగా కాల్ చేసుకుని అటు ఇటు కాల్ చేసుకుని 2-3 సార్లు తిరగేసి కాల్ చేసి పక్కన పెట్టుకుని ఆ తర్వాత ఏం చెయ్యాలో చూపిస్తాను. ఓకేనా? చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఎవరికైనా తెలియకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఏంటంటే ఇది ఇలా కాల్ చేశారు కదా, అటువైపు ఇటువైపు ఆయిల్ లేకుండా డ్రైగా ఇలాగ ఫ్రై చేశారు కదా. ఈ చేసినవి మనం ఒక హాట్ బాక్స్లో పెట్టేసుకుని ఉంచుకుంటే 2-3 రోజుల వరకు మనం వీటిని ఉపయోగించుకోవచ్చు అనమాట. అంటే తినచ్చు. ఎలాగ అంటే మనం ఇది ఇవన్నీ కూడా కాల్చేసిన తర్వాత, ఇవి కూడా ఇవన్నీ కాల్చేసిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ వీటిని ఇంకొకలా ఏంటంటే కావలసినన్ని ఏమో పై బయట పెట్టుకుని మిగిలినవి ఒక హాట్ బాక్స్లో కానీ లేకపోతే ఒక మంచి కవర్లో కానీ జిప్లాక్ కవర్లో కానీ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే, లేకపోతే బయట ఉన్నా పర్లేదండి, జిప్లాక్ కవర్లో పెట్టేసుకుని బయట ఉంచుకున్నా పర్వాలేదు, 2 డేస్ వరకు కూడా వీటిని మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇలా చేసిన వాటిని జిప్లాక్ కవర్లో పెట్టేసుకుని వాటిని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్ వేసుకుని ఫ్రై ఆయిల్లో కాల్చుకుని తినొచ్చు అనమాట. చాలా బాగుంటాయి. అందుకని ఇలా చేసేసుకుని ఉంచుకున్న చపాతీలు మనకి అంటే ఇన్స్టెంట్గా కొంచెం ఆయిల్ వేసుకుని వేపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఓకేనా? నేను ఆయిల్ వేసి వేయించేది కూడా మీకు చూపిస్తాను. వితౌట్ ఆయిల్ కాలుస్తున్నాం కదా, చూడండి, ఒక చుక్క కూడా ఆయిల్ వేసుకోకూడదు. ముందు ఇలాగ అటువైపు ఇటువైపు వేయించేటప్పుడు ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకూడదు. ఇలా వేయించుకుంటాం కదా, ఇలా వేయించుకునే టైంలో మనం చక్కగా పొడలు వచ్చేలాగా వేపుకోవాలన్నమాట. అది 2-3 సార్లు అటు ఇటు తిప్పాలి ఇలా. ఇంపార్టెంట్ ఏంటంటే హై ఫ్లేమ్లో మాత్రమే ఇలాగా అటు ఇటు డ్రై పాన్లో కాల్చడం కానీ లేదంటే ఆయిల్ వేసి కాల్చడం కానీ చేసేది ఎలాగంటే హై ఫ్లేమ్లో మాత్రమే చెయ్యాలి. చూసుకోండి, ఇలాగ మొత్తం అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆయిల్తో కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, డ్రై పాన్లో ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఇదిగో ఆయిల్ వేసాను, వీటిని ఇలాగ వేసుకోవాలన్నమాట. వేసుకుని చక్కగా రెండు వైపులా వేయించుకోవాలి. చాలా చక్కగా టేస్టీగా ఉంటాయి ఇలా చేస్తే. ఒకసారి డ్రై పాన్లో కాల్చినవి మళ్ళీ ఇలాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వితిన్ సెకండ్స్లో ఇలా వేయించేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటాయండి, తప్పనిసరిగా ట్రై చేయండి ఈ విధంగా. ఇవి ఆల్రెడీ మనం ఫ్రై చేసినవి కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇది కూడా ఈ ప్రొసీజర్ కూడా హైలోనే చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇలా చక్కగా పూరీలా పొంగుతాయి ఆయిల్ వేసిన వెంటనే. ఒకవేళ ఆయిల్ తక్కువ తినాలి అనుకున్నారనుకోండి, మనం వేసుకున్న ఈ ఒక్క చుక్క ఆయిల్లోనే 4-5 పూరీలు అదే చపాతీలు వేయించేసుకుంటే సరిపోద్ది. అలా తీసి పక్కన పెట్టేసుకోవచ్చు.
తర్వాత ఇక్కడ నేను అది చపాతీ కర్రీ లేకపోతే పూరీ కర్రీ, దీని రెసిపీ బేస్ మీకు చెప్తాను నేను. బేస్ తెలుసుంటే మనం తర్వాత క్యారెట్ కానీ బఠానీ కానీ లేకపోతే ఎనీ వెజిటబుల్ ఏదైనా సరే వేసుకోవచ్చు అనమాట. దాంట్లో ఆ బేస్లో పచ్చి బఠానీ కానీ బంగాళదుంప కానీ ఏదైనా వేసుకోవచ్చు. అది ప్రొసీజర్ కూడా చెప్తాను.
కూర కోసం స్టవ్ మీద డిష్ పెట్టి దానిలో ఆయిల్ వేసి ఆవాలు వేసి వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి పసుపు ఉప్పు కారం వేసి కొంచెం వేగిన తర్వాత దానిలో అల్లం తురుము వేయాలి. ఆ తర్వాత దానిలో ఒక గ్లాసు నీళ్ళు పోసి అది సగం వరకు ఉడికిన తర్వాత ఒక 2 స్పూన్లు శనగపిండి కలిపి ఆ వాటర్ పోయాలన్నమాట. అంతే కర్రీ.